Hi, welcome back to more from Madhu vlogs.
1, 2, 3, 4, 5, 6 out of 5.
Archery ఇప్పుడు మా వాళ్ళు అయితే ఆర్చరీకి వెళ్తున్నారు కుర్రాళ్ళు. నేషనల్స్లో బాగా
షాట్.
ఈ రకంగా ఇటు నుంచి అటు బయట కూడా వచ్చేసింది. భయ్యా సూపర్ భయ్యా.
వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. ఈ lambasingi ట్రిప్లో మనం పార్ట్ 1లో lambasingi చేరుకోవడం, అలాగే lambasingi వ్యూ పాయింట్లో ఉన్నటువంటి అందాలు, lambasingi view point atmosphere, Lambasingi పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి వాతావరణం చూపించడం జరిగింది. ఈ వీడియో బ్లాగ్లో లంబసింగికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తాజంగి రిజర్వాయర్ దగ్గర ఉన్నటువంటి జిప్ లైన్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గేమింగ్ యాక్టివిటీస్, అలాగే lambasingi ప్రాంతంలో విరివిగా పండేటటువంటి స్ట్రాబెర్రీ ఫార్మింగ్ గురించి, ఇక్కడ ఉన్నటువంటి Luther fort అతిథి గృహం గురించి ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం lambasingi గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తాజంగి అనే గ్రామం దగ్గర ఉన్నాం. ఇది ప్రముఖ టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేస్ lambasingi తర్వాత. ఇక్కడ ఉన్నటువంటి జిప్ లైన్ అయితే కనుక ఇక్కడికి వచ్చేటటువంటి టూరిస్టులను బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఇక్కడ కింద ఉన్నటువంటి లేక్ మీదుగా మనం ఈ జిప్ లైన్ నుంచి, ఈ కొండ నుంచి ఆ టౌన్లో ఉన్నటువంటి ఏరియా వరకు మనం వెళ్ళడం జరుగుతుంది. ఈచ్ వన్ టికెట్ అయితే పర్ హెడ్ వచ్చేటప్పటికి 200 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు అయితే కనుక ఖచ్చితంగా దీన్ని అయితే కనుక ట్రై చేయండి. ఎక్స్పీరియన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ ఈ జిప్ లైన్ టీం అయితే కనుక ఈ జిప్ లైన్ మీద వెళ్ళే వాళ్ళకైతే కనుక చాలా బాగా సపోర్ట్ చేస్తారని చెప్పాలి. అలాగే ఈ జిప్ లైన్ దగ్గర చాలా వరకు గేమింగ్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. ఈ పక్కనే మనకి చూసారంటే కనుక చాలా రకాల గేమింగ్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఈ రోజు అయితే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. జిప్ లైన్కి పక్కనే డాట్ బోర్డ్ అని చెప్పి, అలాగే ఆర్చరీ, బాస్కెట్ బాల్, ఇలా ఇక్కడికి వచ్చినటువంటి టూరిస్ట్స్ అయితే కనుక బోర్ కొట్టకుండా చాలా రకాల యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి డాట్ బోర్డ్ అయితే కనుక పర్ హెడ్ వచ్చేటప్పటికి 10 రూపీస్ తీసుకుంటున్నారు. మనకి 6 యారోస్ అయితే ఇస్తారు. ఇక్కడ ఉన్నటువంటి బై అని అయితే ఫస్ట్ ఎలా వేయాలని అయితే అడిగాను, తర్వాత అయితే నేను ట్రై చేయడం జరిగింది.
1 2 3 4 5 6 out of 5. Archery ఇప్పుడు మా వాళ్ళు అయితే ఆర్చరీకి వెళ్తున్నారు కుర్రోళ్ళు. నేషనల్స్లో బాగా పార్టిసిపేట్ చేస్తాడు ఈ తెల్లగా ఉన్న అబ్బాయి. ఆయనేమో జూనియర్ స్టేట్ మీట్స్, ఆ చివరి ఆయనేమో డిస్ట్రిక్ట్ మీట్స్ అనమాట ఆయన. ఇప్పుడు
సో మా వాళ్ళు అయితే కనుక ఆర్చరీ మొదలుపెట్టారు.
కొట్టు కొట్టు.
ఫస్ట్ అయితే రాము గారితో మొదలైన ఆర్చరీ, ఆ తర్వాత సత్యనారాయణ, ఆ తర్వాత శ్రీనివాస్, వరుసగా మా వాళ్ళు ఆర్చరీ అయితే గురి పెట్టడం జరిగింది.
మిస్.
బట్ నేను కూడా ట్రై చేశాను, నాకు కూడా ఏం తగలేదు. మా వాళ్ళకే కాదు, అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్న రెగ్యులర్గా అక్కడ ఉండే కుర్రాళ్ళకి కూడా ఫస్ట్ వేస్తే తగలేదు. బట్ నెక్స్ట్ అయితే కనుక పరశురామ్ అనేది కుర్రాడైతే వచ్చాడు, మామూలుగా కాదు, సూపర్గా కొట్టాడు.
మనం అనుకుంటామండి ఆర్చరీ అంటే చాలా ఈజీ అని చెప్పి, బట్ చూసినంత ఈజీ కాదు ఏ గేమ్ అయినా ఆడడం అనేది.
కానీ
బట్ అది ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే కనుక ప్రతి ఒక్కరికి చాలా ఈజీగా తెలుస్తుంది.
very good, good at
bonus bonus అనేది.
bonus
ఆర్చరీలోనైతే మేము నలుగురు ట్రై చేసాం కానీ ఎవ్వరికి తగలేదు. బట్ ఇక్కడ ఉన్న కుర్రోని కూడా అడగడం జరిగింది. సో మనోడికి కూడా తగలలేదు. సో మనోడికి తగలకపోతే నెక్స్ట్ ఇక్కడ వేరే అబ్బాయి అయితే వేస్తానని అయితే వచ్చాడు. మామూలుగా కాదు, నెక్స్ట్ లెవెల్లో కొట్టాడు.
షార్ట్ తగిలిందా? ఈ రకంగా ఇటు నుంచి అటు బయటకు కూడా వచ్చేసింది. భయ్యా సూపర్ భయ్యా, మూడింటికి రెండు తగిలినాయి.
Thank you.
పేరేంటి?
Parashuram.
Parashuram. ఇక్కడ లోకలేనా?
Local town.
Super.
Archery అయిపోయిన తర్వాత మళ్ళీ మా వాళ్ళు అయితే ఫస్ట్ డాట్ బోర్డ్ ట్రై చేయలేదు కాబట్టి మళ్ళీ అందరూ కూడా డాట్ బోర్డ్ ట్రై చేయడానికి అయితే ప్రతి ఒక్కళ్ళు వచ్చారు. సో ఇక్కడ ఉన్నటువంటి గేమింగ్ యాక్టివిటీస్ అయితే ఇక్కడికి వచ్చినటువంటి టూరిస్టులని చాలా బాగా అట్రాక్ట్ చేస్తున్నాయని చెప్పాలి. చాలా ఈజీగా చాలా సింపుల్గా రీచ్ అవ్వచ్చు మనం lambasingi నుంచి తాజంగి అయితే. ఒక్క ఆఫ్టర్నూన్ టైం తప్ప మార్నింగ్ ఈవినింగ్ ఇక్కడ చాలా బాగుంటుంది అట్మాస్ఫియర్ అయితే. ఇక్కడికి వచ్చినప్పుడు lambasingi నుంచి ఈ తాజంగి రావడం అయితే అస్సలు మిస్ అవ్వద్దు.
ప్రస్తుతం అయితే ఇప్పుడు మనం లంబసింగిలో ఉన్నటువంటి స్ట్రాబెర్రీ ఫార్మింగ్ దగ్గర ఉన్నాం. ఇటు సైడ్ ఉన్నదైతే స్ట్రాబెర్రీ ఫార్మింగ్ అండ్ ఇటు పక్కన అయితే జుక్నీ అని చెప్పి ఇది ఆస్ట్రేలియన్ సంబంధించిన ఫ్రూట్ అనమాట. బీరకాయ సొరకాయలా ఉంటుంది ఇది. సో నా బ్యాక్ సైడ్ ఉన్నది మొత్తం కూడా ఇదంతా కూడా స్ట్రాబెర్రీ ఫార్మింగ్. ప్రజెంట్ అయితే ఫ్రూట్స్ వచ్చేసినాయి కూడా. ఈరోజు తీసుకోవడానికి అయితే ఫ్రూట్స్ మొత్తం అయిపోయినాయి. సో మీకు ఇది ఫార్మింగ్ ఎలా చేస్తారు, ఎన్ని రోజులు ఏ ఫార్మింగ్ ఉంటుంది, ఎప్పుడు ప్లాంటేషన్ ఉంటుంది అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను కంప్లీట్గా ఈ వీడియోలో ఇస్తాను.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లాంటేషన్ అంతా కూడా జుకునీ ప్లాంటేషన్ అనమాట. ఇది యాక్చువల్గా ఆస్ట్రేలియాకి సంబంధించిన ఫ్రూట్. సో ఇది ఈ ఏరియాలో మాత్రమే పండుతుంది. ఇండియాలో ఉన్నటువంటి అతి తక్కువ శీతల ప్రాంతాల్లో మన lambasingi కూడా ఒకటి. అందులోనూ ఇక్కడ ఫార్మింగ్కి చాలా అనువైన నేల ఉండడం వల్ల ఈ ఫ్రూట్ ఇక్కడ చాలా బాగా పండుతుంది. ఈరోజు క్రౌడ్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే స్ట్రాబెర్రీస్ అన్నీ అయిపోయినాయి. అలాగే ఇక్కడ విరివిగా దొరికేటటువంటి జుకినీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి టూరిస్టులు అందరూ కూడా తీసుకెళ్ళిపోయారు. అలాగే వీటిని లైక్ మనం ఒక సలాడ్ కింద కూడా తినొచ్చు దీన్ని. లైక్ కీర దోసకాయ కింద లైట్గా సాల్ట్ కానీ కారం కానీ వేసుకుని మనం సలాడ్ కింద కూడా దీన్ని తీసుకోవచ్చు.
ఇదిగో చూడండి, ఆల్రెడీ ఫ్రూట్స్ అయితే మొత్తం కోసేసారు. సో ప్రజెంట్ ఇది ఫ్రూట్, ఇది వచ్చేటటువంటి మొగ్గలు అనమాట. అంటే నెక్స్ట్ ఫ్రూట్ రావడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఫార్మింగ్ అనమాట ఇది. సో మనమైతే ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ స్ట్రాబెర్రీ ఫార్మింగ్ దగ్గర ఉన్నాం. ఇదిగో చూడండి, ఈ ఫ్రూట్ మీకు కనపడుతుంది అనుకుంటున్నా. సో ఇది ఫ్రూట్.
సో ఇది ఫ్రూట్. ప్రజెంట్ అయితే మనం lambasingi దగ్గర ఉన్నటువంటి స్ట్రాబెర్రీ ఫార్మింగ్ దగ్గర ఉన్నాం. లోపలికైతే కనుక బయట అవుటర్స్కి అయితే కనుక ఎవరికి వెళ్ళలేదు. చూడండి తోటలో ఇంకా ఎవ్వరు లేరు, మనం ఒక్కళ్ళే ఉన్నాం. సో ఇంతకుముందు పరిచయం ఉండడం వల్ల మనకైతే ఈ అవకాశం అయితే వాళ్ళు ఇచ్చారు. సో ఫ్రూట్ అయితే తినచొద్దాం. మీరు చూడొచ్చు, ఇంకా ఇవి సరిగ్గా తయారవ్వలేదు. సో స్ట్రాబెర్రీ ఫార్మింగ్ ఆల్రెడీ నవంబర్లో పడ్డ వర్షాల వల్ల అయితే చాలా వరకు డ్యామేజ్ అయిపోయిందని చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే కనుక. జామ్ ఏంటదండి అది?
ఇక్కడికి వచ్చేటటువంటి టూరిస్టులకి అనువుగా ఉండడం కోసం, అంటే పళ్ళు అయితే కొంచెం తొందరగా పాడైపోతాయి కాబట్టి వీళ్ళు ఇక్కడ లోకల్గా స్ట్రాబెర్రీ జామ్ అనేది కూడా తయారు చేసి ప్రజెంట్ మార్కెట్లో ఉంచారు.
lambasingi వచ్చేటటువంటి టూరిస్టులు 90% ఇక్కడ ఉన్నటువంటి స్ట్రాబెర్రీ ఫార్మింగ్ని చూడకుండా, ఇక్కడ స్ట్రాబెర్రీస్ తీసుకెళ్ళకుండా అయితే కనుక ఎవ్వరూ ఉండరు. 90% ఆఫ్ the tourists అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ స్ట్రాబెర్రీస్ అన్నీ కూడా తీసుకుంటాం జరుగుతుంది.
అలాగే ఇక్కడ విదేశాల్లో పండేటటువంటి ఫ్రూట్స్ పండించడంతో పాటు చాలా శీతల ప్రాంతాల్లో మాత్రమే పండేటటువంటి కొన్ని రకాల ఫ్లవర్స్ని కూడా ప్రజెంట్ ఈ ఇయర్ నుంచే మొదలుపెట్టారు వీళ్ళు. సో చాలా అట్రాక్టివ్గా ఉంది ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ అయితే కనుక. ఖచ్చితంగా lambasingi వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సత్య స్ట్రాబెర్రీ ఫార్మింగ్ని అయితే విజిట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి జుక్నీ కానీ స్ట్రాబెర్రీస్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.
ఏమన్నా స్ట్రాబెర్రీ
మీరు ఈ ఏరియాకి వచ్చినప్పుడు అయితే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ సత్య స్ట్రాబెర్రీ ఫార్మింగ్ని అయితే విజిట్ చేయడం మర్చిపోకండి. అలాగే lambasingi వచ్చేటటువంటి పర్యాటకుల ఆసక్తిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి సత్య స్ట్రాబెర్రీ ఫార్మింగ్ వాళ్ళైతే కనుక వాళ్ళ దగ్గర వాళ్ళు పెంచేటటువంటి స్ట్రాబెర్రీ మొక్కల్ని ఇంటి దగ్గర పెంచుకోవడానికి, అంటే వీటిని మనం నీడ ప్రాంతంలోనమాట, అంటే రూమ్స్లో కానీ బయట ఉన్నటువంటి హాల్స్లో కూడా పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి మొక్కల్ని మనం పెంచుకోవచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ ఫ్రూట్ వస్తుంది ఇది.
ప్రజెంట్ అయితే వీళ్ళు చాలా తక్కువ రేటుకే ఒక్కొక్క ప్లాంట్ని అయితే వాళ్ళు నీట్గా ఒక కుండీలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఈ సత్య స్ట్రాబెర్రీ ఫార్మింగ్లో మీరు ఈ స్ట్రాబెర్రీ మొక్కలను తీసుకెళ్ళి మీరు మీ ఇంట్లోనే కూడా పెంచుకోవచ్చు. సో నేను ఇంతకు ముందే చెప్పాను, ఇక్కడ ఉన్నటువంటి జుక్నీ అనే ఈ ఫ్రూట్ని మనం కీరదోసకాయ లాగా కానీ లేదంటే ఒక క్యారెట్ లాగా కానీ తినొచ్చు అని చెప్పి.
రా ఇట్రా ఇట్రా
సో మీరు చూస్తున్నారు, ఆయన ఇక్కడ ఉన్నటువంటి జుక్నీని పైన ఉన్నటువంటి ఆ లేయర్ అంతా కూడా పిల్లర్తో తీసేసి అక్కడ ప్లాస్టిక్ కవర్లో వాళ్ళు ఆన్ the spot తినేస్తానడంతో అక్కడ ఉన్నటువంటి ఆ కవర్లోనైతే కట్ చేసేసి నీట్గా లైట్గా సాల్ట్ పెప్పర్ వేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు.
అలా సలాడ్ కింద చేసేసి ఇక్కడ కొంచెం వెళ్ళిపోతాం.
అలాగే కింద కనిపిస్తున్న కప్స్ వచ్చేటప్పటికి స్ట్రాబెర్రీస్ నుంచి తయారు చేసినటువంటి స్ట్రాబెర్రీస్ జామ్ అనమాట. అది చిన్నపిల్లలు అలాగే పెద్ద ఏజ్ వాళ్ళు అయితే కనుక చాలా బాగా ఇష్టపడతారు తినడానికైతే.
ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం రూథర్ఫోర్డ్ అతిథి గృహం దగ్గర ఉన్నాం. మీ బ్యాక్ సైడ్ కూడా కనిపిస్తుంది, ఏపీ టూరిజం వాళ్ళు పెట్టింది. సో బ్యాక్ సైడ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది రూథర్ఫోర్డ్ అతిథి గృహం. ప్రజెంట్ అయితే మనం ఈ మొక్కలను దాటుకుని బ్యాక్ సైడ్ ఉన్నటువంటి రూథర్ఫోర్డ్ అతిథి గృహం దగ్గరికి అయితే వెళ్తున్నాం. Let's go. మీరు రూథర్ఫోర్డ్ అతిథి గృహం దగ్గరికి వెళ్తుంటే కనుక నా బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ట్రీస్ అయితే కనుక ఇక్కడ ఉంటాయి. అందరం కలిపి అయితే రూథర్ఫోర్డ్ అతిథి గృహం దగ్గరికి అయితే ప్రస్తుతం వెళ్తున్నాం. మీరు చూస్తున్న వీడియో విజువల్స్ అయితే అల్లూరి సీతారామరాజు గారిని పట్టుకోవడానికి బ్రిటిష్ గవర్నమెంట్ స్పెషల్గా సెలెక్ట్ చేసిన నియమించినటువంటి రూథర్ఫోర్డ్ అతిథి గృహం దగ్గరికి అయితే వెళ్తున్నప్పుడు మనం మా వాడు రూథర్ఫోర్డ్ అతిథి గృహానికి ఏ సిమెంట్ వేసారు, ఏ ఐరన్ వేసారు అని చెప్పి ఆ వైట్ టీ షర్ట్ అయితే కనిపెట్టడానికి వస్తున్నారు. ఆ కాలంలో రూథర్ఫోర్డ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది యూస్ చేసినటువంటి వాటర్ ట్యాంక్. ఈ శిథిలమైపోయిన ఈ రూథర్ఫోర్డ్ అతిథి గృహం దగ్గర అయితే ఉన్నాం. మీకు కనిపిస్తున్నాయి ఇక్కడ ఉన్న ఈ గోడలన్నీ కూడా ఆల్మోస్ట్ శిథిలావస్థకు వచ్చేసినాయి, చాలా వరకు పడిపోయినాయి. పైన స్లాబ్ అయితే కనుక ఏం లేదు. సో ఆ కాలం నాటి బ్రిటిష్ కట్టడం ఇది. ఆల్మోస్ట్ 200 ఇయర్స్ అవుతుంది బ్రిటిష్ కాలం నాటి రూథర్ఫోర్డ్ అతిథి గృహం. ఇక్కడ ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక బ్లాగ్ చేశాను, ఇది నా సెకండ్ బ్లాగ్ ఇక్కడ రూథర్ఫోర్డ్ అతిథి గృహం దగ్గర. సో ఆ కాలం నాటి బిల్డింగ్ స్ట్రక్చర్ కానీ బిల్డింగ్ స్టైల్ కానీ మరి చాలా క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ నేను ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసి చాలా క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తా.
ఈ రూథర్ఫోర్డ్ అతిథి గృహం అయితే కనుక కొండ వాలు ప్రాంతంలో, అంటే కొండకి కొంచెం మిడిల్లో కట్టడం జరిగింది. అందుకనే కొంచెం మాట్లాడేటప్పుడు వాయిస్ అయితే కనుక ఆవేశంగా కొంచెం వస్తుంది అనమాట నడిచి రావడం వల్ల. ఇలాంటి పురాతన భవనాలను కానీ, చరిత్రకు నిలువుటద్దంగా మిగిలిపోయేటటువంటి ఇటువంటి ప్రదేశాలను కానీ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి లేదా ఇంతకు ముందు ఉన్నటువంటి పాలక పక్షాల మీద కూడా చాలా వరకు ఉంది.
వచ్చేస్తున్నా. ఫ్రంట్ ఒకటి ఉంది, ఫ్రంట్ ఒక బిల్డింగ్ ఉంది, పడిపోయింది,
ఎందుకంటే ఇవి భావి తరాలకు అందాలంటే కనుక వీటిని పరిరక్షించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా.
తెలీదురా, కనుక్కుందాం.
ప్రజెంట్ అయితే ఈ ఏరియా మొత్తం పొదలతో నిండిపోయింది. కనీసం క్లీన్ చేయడం కానీ, లేదంటే ఆ నాటి కాలం నాటి పరిస్థితులకు అద్దం పట్టేటటువంటి ఇలాంటి భవనాలను అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఏపీ టూరిజం కానీ, అలాగే ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మరింత కృషి చేస్తే బాగుంటుందనేది నా పర్సనల్ ఫీలింగ్.
పైన
సో రూథర్ఫోర్డ్ అతిథి గృహం అయిపోయిన తర్వాత మేము lambasingi నుంచి నర్సీపట్నం వెళ్ళిపోయాం. నెక్స్ట్ వీడియో బ్లాగ్లోనైతే అల్లూరి సీతారామరాజు గారి సమాధి ఉన్నటువంటి కేడీపేట, కృష్ణదేవిపేటలో అల్లూరి సీతారామరాజు గారి సమాధి ఉంది. సో నెక్స్ట్ వీడియో బ్లాగ్లో అల్లూరి సీతారామరాజు గురించి అయితే ఖచ్చితంగా ఉంటుంది. వీడియోనైతే మిస్ అవ్వద్దు. ఇలాంటి ఏరియాస్కి వచ్చినప్పుడు ఇక్కడ దొరికేటటువంటి లోకల్ ఫుడ్ని అయితే ట్రై చేయండి. ఫుడ్ అయితే కనుక చాలా బాగుంటుంది. ఈ ఏరియాలో మేము ఈ lambasingi ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు అయితే కనుక మా వెహికల్ని పక్కన పెట్టి ఇక్కడ ఉన్నటువంటి చీకులను అయితే ట్రై చేసాం. టేస్ట్ అయితే కనుక సూపర్బ్ ఉంది.
ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చేటటువంటి లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.